హాయ్ అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి. దోసకాయ, వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు ఈ నాలుగు ఉంటే చాలు, దోసకాయ పచ్చడి అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక 5-6 వంకాయలు, 5-6 టమాటాలు, ఒక 20 పచ్చిమిరపకాయలు అలా సన్నగా మనం కారం తినేదాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అన్నీ ఒక కళాయిలో తీసుకుని కొద్దిగా కొద్దిగా కళ్ళుప్పు, కొంచెం ఆయిలు, కొద్దిగా పసుపు వేసేసి అలా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత దోసకాయల్ని చేదు చూసుకుని బాగా సన్నగా, మనకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ వేగిన తర్వాత కొద్దిగా చింతపండు, ఒక వెల్లుల్లిపాయ బాగా నూరి వేసేసుకోవాలి. దానిలో వెల్లుల్లిపాయలు డైరెక్ట్గా వేస్తే అవి నలగవండి మిక్సీలో, రోట్లో అయితే నలుగుతాయి. కానీ కొద్దిగా కరివేపాకు వేసేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకో దాంట్లో పోపు కన్నీ రెడీ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ సన్నటి దోసకాయ ముక్కల్లో మాకైతే రోట్లు నరుకుంటే చాలా బాగుంటుంది, కానీ మాకైతే మొన్న విజయవాడలో ఫుల్ వర్షం పడిందండి. ఆ వర్షం పడినప్పుడు చేశాను ఈ పికిలు. బయట రోల్ దగ్గర అంతా తడిసిపోతుందని నేనైతే మిక్సీ వేసేసాను. రోట్లో వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది, కానీ మిక్సీలో వేసినా కూడా చాలా టేస్టీగా వచ్చింది. అన్నీ కలిపి మిక్స్ చేసుకుని పోపు కలిపేసుకోవటమే. చాలా టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి అయితే సింపుల్గా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.